Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరొక ఉదయకాలమున care and concern దేవుని మాట అనే ఈ వాక్యదానే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, ఈ ఉదయకాలం కొంత ఆలస్యంగా వర్తమానం చేయడం జరుగుతుంది. నిన్నటి దినమున మనం అనేక రోజుల నుంచి ప్రార్థిస్తూ ఎదురు చూస్తున్న రీతిగా మొదటి పాట స్తుతింపవచ్చమయ్య అనేటటువంటి సాంగ్ని ఆడియో రిలీజ్ చేయడం జరిగింది. దానికి మీ ప్రార్థనా సహకారాలు అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున యేసునామమున మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగనే ఆ సాంగ్ని ఆదరించండి, వినండి. మీ సంఘ ఆరాధనలో పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. మీ వారికి వినిపించండి, ప్రార్థన చేయండి. ఇంకా అనేక సాంగ్స్ రికార్డ్ చేయవలసి ఉన్నవి, రికార్డ్ చేసినవి కూడా కొన్ని ఉన్నవి. అవన్నీ దేవుని మహిమ కొరకు మాత్రం పాడబట్టకు మీ ప్రార్థన సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచుంటున్నాము. Praise the lord. ఒక చిన్న మాట మనం చదువుకొని వర్తమానంలోనికి వెళ్ళిపోదాం. లూకా సువార్త 17వ అధ్యాయము 17వ వచనము. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుణ్ణి మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవ్వడు అగుపడలేదని చెప్పి. Praise the lord. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రభు నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగమును విడిచిపట్టించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును నాకు మాకు దయచేయండి. నువ్వు మాకు తోడే నేను కృపలో భద్రపరచండి. ప్రభా, వినుటకు మమ్మల్ని ఆయత్తపరచి మా మనసులను స్థిరపరచమని ప్రభా, మా అందరితో మాట్లాడమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో ప్రభు అయిన యేసు మాట్లాడుతున్నాడు, మిగిలిన ఆ 9 మంది ఎక్కడా అని. అంటే ప్రియులారా, యేసయ్య వెళుతున్నప్పుడు కుష్టి రోగులు అతన్ని పిలిచారు. దేవుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మీరు వెళ్ళి మీ శరీరంను కనబరుచుకోమని చెప్పారు. యేసయ్య చెప్పగానే ఇక్కడ నేను ఈ ఉదయకాలమున దేవుడు మనకు నేర్పించాలనుకున్నటువంటి మాట ఒకటే. దేవుడు స్వస్థపరచు అనగానే ఇక్కడ కార్యం జరగలేదు. ఏం చెప్పాడు? మీరు వెళ్ళండి. వాళ్ళు వెళ్ళారు.
వెళ్తున్నప్పుడు మధ్య మార్గంలో వాళ్ళు శుద్ధులయ్యారు. అంటే వాళ్ళ కుష్టి రోగము వారిని విడిచిపోయింది అని వారికి అర్థమైంది. వారి దేహాన్ని, వారి శరీరాన్ని వారు చూసుకున్నప్పుడు అర్థమైంది. అదే సంతోషంలో తొమ్మండుగురు వెళ్ళిపోయారు. ఎటుపోయారు అనేది అక్కడ రాయబడలేదు కదా. మీరు కనబరచండి మీ శరీరాలను అని చెప్పాడు కనుక వెళ్ళారు. కానీ ఒకడికి మాత్రము తిరిగి వెనక్కి రావాలనేటటువంటి ఆలోచన వచ్చిందట. ఎందుకు అంటే నన్ను బాగు చేసిన వాని వద్దకి నేను వెళ్ళాలి. ఎస్, అవును, ఇన్ని రోజులుగా శ్రమపడ్డ నీకు విడుదలిచ్చాడు. అతన్నే కదా నువ్వు పోయి ఆరాధించాల్సింది, అతనికే కదా నీ అభివృద్ధి నువ్వు చూపించాల్సింది, నీ స్వస్థత నువ్వు కనబరిచింది. ప్రియులారా, దీని ద్వారా దేవుడు మనకు నేర్పాలనుకున్నటువంటి ఆధ్యాత్మిక నీతి ఏమిటంటే, ఈ భూమి మీద శుద్ధుడెవడు లేడు, పరిశుద్ధుడు నీతిపరుడు ఒక్కడు లేడని బైబిల్ చెప్పింది. కానీ పౌలన్న చెప్పినట్టు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు మాత్రమే. మనమంతా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డవారము. పిలిచేడు దేవుడు, నువ్వు పరిశుద్ధునిగా ఉండాలి అని. కానీ పరిశుద్ధునిగా ఉండడానికి నీవు అర్హతను కలిగి ఉన్నావా అనే మొదటి ప్రశ్న అయితే, ఆ అర్హతను దేవుడే నీకు ఇచ్చాడు, పరిశుద్ధునిగా ఉండడానికి నువ్వు రా అని. కానీ దేవుడు పిలిచినటువంటి ఆ పిలుపుకు, దేవుడు పిలిచినటువంటి ఆ పిలుపుకు తగ్గట్టుగా మన జీవితం ఉండాలి. యేసు ప్రభు పిలిచాడు, ప్రజలారా ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా రండి అన్నాడు. వచ్చిన ప్రతి ఒక్కడు పరిశుద్ధుడు కాడు. ఈరోజు యూట్యూబ్లో చాలా గొడవలు చేస్తున్నారు, ఇది అది అది బాబు, ఇది అది మతం మార్పిడు, ఇదంతా వేస్ట్ సోది. క్రైస్తవుడు, క్రైస్తవ బోధకుడు చేస్తున్నటువంటి, క్రైస్తవుడు జీవించవలసినటువంటి విధానం ఏమిటంటే, నీకు బైబిల్ ఏం చెప్పింది దాని ప్రకారం మాత్రమే జీవించు, అంతే చేయాలి. కానీ పక్కున్నోని ద్వేషించమను, లేకుంటే ఇంకేదో చెప్పమను, అబద్ధాలు చెప్పమను, బతుకు తెరువు కొరకు రమ్మను చెప్పలేదు. యేసు ప్రభుల వారు అన్నాడు. అంతమంది పోయారు, ఒక్కడే మిగిలాడు. ఎస్, దేవుడు కోరుకుంటున్నాడు నీతిమంతుడు ఒక్కడు మిగిలినా చాలు అని. నిన్ను నీవు దేవునికి కనబరుచుకోవడంలో విఫలమవుతున్నావా? పిలిచాడు పరిశుద్ధులుగా ఉండుటకు రండి అని. పిలిచినాక వచ్చిన ప్రతి ఒక్కడు పరిశుద్ధుడుగా ఉండలేడు. అందుకే అన్నాడు పౌలన్న, పిలువబడిన వారు అనేకులు కానీ ఏర్పరచబడిన వారు కొందరే. ఆ కొందరి జాబితాలో నువ్వు ఉంటేనే నువ్వు దీవించబడతావు. కొందరి జాబితాలో నువ్వు బ్రతకగలిగితేనే నీ జీవితంలో ఆశీర్వాదం ఉంటుంది. ప్రియులారా, వెళ్తున్నప్పుడు అన్నప్పుడు ఆ నమ్మకంతో వెళ్ళారు కదా. ఇక్కడ నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను అని ఎప్పుడు చెప్పాడు దేవుడు? చివరికంట చెప్పాడు. ఈ సమరయుడు వీడొక్కడే ఉన్నాడు అన్యుడు, మిగతా తొమ్మిదిగురు ఎక్కడని అడిగిన తర్వాత అప్పుడు చెప్పాడు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచను. మరి వాళ్ళకి స్వస్థత రాలేదా? వచ్చుండొచ్చు. కానీ నీ విశ్వాసమును బట్టి నీ ఆశీర్వాదం ఉంటుంది. మధ్య మార్గంలో నీ ఆత్మీయ యాత్ర మధ్యలో ఉన్నాం మనం ఇప్పుడు. నువ్వు దేవుని ఆజ్ఞ ప్రకారము నడిస్తేనే నీవు కోరుకున్న ఆశీర్వాదాలు ముందుంటాయి. కొన్ని దేవుడు అడగగానే ఇస్తాడు, దాంట్లో పెద్ద ప్రయోజనం ఉపయోగం ఏముండదు. ఏంటి? అడగగానే ఇస్తాడు, అవి తాత్కాలికమైనవి. నువ్వు కోరుకున్న శాశ్వతమైన గొప్ప ఆశీర్వాదం కావాలంటే నువ్వు దేవునితో కలిసి నడవాలి. ఎలాగ నడవాలి? కలిసి నడవాలి. నడవడమే గొప్ప, అందులో ఇంకెలాగ నడవాలనేది ఒకటి ఉంటుంది. ఎలా పడితే అలాగ నడవడానికి లేదు. హనోకు దేవునితో నడిచాను, ఎటుపడితే అటు నడిచాడా? ఎటుపడితే అటు నడిస్తే ఏదేను తోటలో నుండి వెళ్ళగొట్టబడ్డ హవ్వమ్మలాగా ఆదాములాగా తయారవుతాం. పద్ధతిగా దేవునితో నడిస్తే దేవుడు అతన్ని కొనిపోయాను గనుక అతను మరీ ఎప్పుడు ఎవనికి కనబడలేదు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఉదయకాలంలో దేవునితో నడవడానికి నువ్వు పిలువబడ్డావు. నీవు దేనినైతే కోరుచున్నావో ఈరోజు నీ జీవితంలో జరగాలని, అది జరగాలనుకున్నప్పుడు నీ జీవిత యాత్రలో దేవుడు ఏమి చేస్తున్నాడన్నది నువ్వు గమనించుకోవాలి. దేని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావన్న దాన్ని నీకు గుర్తెరిగి ఉండాలి. నీ కొరకు ప్రయాస కలిగిన వారిని, ప్రయాస పడుచున్న వారిని, వారి ఎడల నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. అందుకే అన్నాడు, ఈ ఒక్కడే ఉన్నాడు అని. ఈరోజు దేవునికి కానీ దేవుని కార్యాల పట్ల కానీ కృతజ్ఞత గల వారు తక్కువైపోయారు. ఎందుకో తెలుసా? మా అవసరము తీరింది, మేము బాగుపరచబడ్డాం. దేవుడు నీకు ఇచ్చినటువంటి అద్భుతమైన స్వస్థతను, ఆశీర్వాదమును, మనశ్శాంతిను ఒకరోజుగానే ఎందుకు చూస్తున్నావు?
నీకు ఆరోగ్యం బాగాలేదు, దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడంటే ఆ రోజు నుంచి నువ్వు ప్రతి క్షణము ప్రతి దినము ఆ విషయంలో దేవునికి కృతజ్ఞుడవై ఉండాలి, కృతజ్ఞురాలివై ఉండాలి. స్తుతి కూడికే పెడతాం, అప్పటి మందం దేవుని స్తుతిస్తాం, దాన్ని వదిలేస్తాం. ఎందుకు? ఆ స్వస్థతను బ్రతికి ఉన్న దినములన్నింటిలో నీ వెంబడి రావట్లేదా? ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడిచ్చే ఆశీర్వాదము ఇశ్రాయేలీలతో నడిచిన బండ లాంటిది. మళ్ళీ చెప్తాను వినండి. దేవుడిచ్చే ఆశీర్వాదము కానీ స్వస్థత కానీ ఇశ్రాయేలీలతో నడిచే బండ లాంటిది. ఇశ్రాయేలీలతో ఆ బండ ఎవరి పక్కకైనా అక్కడే ఉంది. అన్ని వేల మందికి ఎవరి పక్కకు చూస్తే వారికి దగ్గరనే అందుబాటులోనే ఆ బండ ఉంది, వారి వెంబడే నడిచింది. ఈ ఆశీర్వాదము స్వస్థత కూడా అలాంటిదే, నీ వెంబడే నడుస్తుంది. ఎప్పుడో తెలుసా? నీకు కలిగిన ప్రతి కార్యమును బట్టి నీవు దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు, దేవుడి సన్నిధిలో నీవు సరిగా బ్రతికినప్పుడు, నీ ప్రతి కార్యము కొరకు దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు, అందుకే అన్నారు ఇంతమంది 9 మంది ఎక్కడికి పోయారు అని. ఎస్, ఈరోజు ఆ ఒక్కడవు నీవేనని నేనేనని దేవునికి మనల్ని మనము చూపించుకోవాలి. అందుకే ఆ పరిశుద్ధుడైన ఆ ఒక్కడుగా నువ్వు నేను ఉందాం. నీతిమంతుడైన ఆ ఒక్కడిగా నువ్వు నేను బ్రతుకుదాం. దేవుణ్ణి ప్రేమించి ఆ ఒక్కడిగా ఈరోజు మనం ఉందాం. ఏది మనకు దేవుడు రాగానే అడగగానే తీసుకొచ్చి షాప్లో లాగా కొనుకొచ్చి చట్టుకన్నా మన చేతిలో పెట్టేసి వెళ్ళిపోడు. నీ ఆత్మీయ యాత్రను ముందుకు నడుస్తున్నప్పుడు మాత్రమే నీ జీవితంలో ఇవ్వబడుతుంది. అలాగ ఇవ్వగలిగినటువంటి స్థాయికి, అలాగ మధ్య మార్గంలో పొందుకోగలిగినటువంటి ఓపిక నీకు ఉండాలి నీ ఆత్మీయ యాత్రలో. ఆ ఓపిక ఉన్న రోజు మాత్రమే నువ్వు దీవించబడతావు. దేవుడు ఇయ్యట్లేదని అలిగి వెళ్ళిపోవడము, ఇంకా నిర్లక్ష్యం లేట్ అవుతుంది, ఇంకా దేవుడు ఇయ్యడేమో అనుకొని నిరాశపడి వెనక్కి తిరుగుతున్నావా? నీ ఆశీర్వాదంలో నీ దీవెనలు నువ్వే కోల్పోయి దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నావు నా ప్రియ కుమారుడా. కనుక ఓపికతో దేవుడి సన్నిధిలో మన ఆత్మీయ యాత్రలో ముందుకు ప్రయాణం చేద్దాం. దేవుడు మనకు కావలసిన సకల ఆశీర్వాదములను దయచేసినప్పుడు ఆయన ఎడల కృతజ్ఞత కలిగి దేవుని ఎదుట శుద్ధులుగా కనబరుచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా దేవా, నీకు వందనాలు. నువ్వు తోడైండి, నీ కృపలో భద్రపరచండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇది నా ఆశీర్వాదాల చేత నింపండి. విన వాక్యం సైతాన్ని ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేయండి. మంచి నీళ్ళు పడ్డ ఇతరులు నూరంతలు ఫలించినట్లు మా అందరి జీవితాల్లో ఫలించి దాని ప్రకారం మేము బ్రతికే కృపను దయచేయండి. విన్న శ్రోతలందరినీ ఆశీర్వదించండి. ఇంకా అనేక మంది విని ఆత్మీయ మేలు పొందుటకు కృప చూపమని తోడైండమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శాశ్వత ఆశీర్వాదం ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తం విజయం, శిలువ రక్తం విజయం, ప్రవేశనానికి సంపూర్ణ విజయం కలుగును. అపవాదికాని క్రియలకు అనంత కోటి నాశనం కలుగును గాక.
Praise the Lord. ప్రభు నామమున మరొక మారు మీ అందరికీ నా వందనాలు. ఈ దినపు దైవాశీస్సులు. అలాగనే మన ఈ care and concern Christian devotional సాంగ్స్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు. ఇంకా అనేక సాంగ్స్ రావాల్సి ఉన్నాయి, వాటి కొరకు ప్రార్థించండి. దేవుడు మనకు తోడైండునుగాక. ఆమేన్.